సమయములో వాటి నోటి నుండి, అంటే గుర్రపుల నోటి నుండి ఆ గుర్రము ముఖము ఎలాగుందంటే సింహములాగా ఉందంట. ఇప్పుడు ఈ గుర్రముల మీద కూర్చున్న వారు యూదా గోత్రపు సింహము యొక్క పిల్లలు. గుర్తుపెట్టుకో, ఎవరు? యూదా గోత్రపు సింహపు పిల్లలు. ఆయన వాక్యములో ఆయన యూదా గోత్రపు సింహము వలె గర్జించుకుంటూ వస్తున్నాడు. తన పిల్లలు కూడా వస్తున్నారు. ఎవరు వస్తున్నారు? దేవుని పిల్లలు. ఎవరు? దూతలు అనగా దేవుని కుమారులు, కుమార్తెలు. ఇప్పుడు పరలోకములో ఉన్న దేవదూతలు ఇప్పుడు ఏం చేస్తున్నాయంటే ఇక కోపముతో రగులుకుంటా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎవరిని చంపడానికి? మనుషులను చంపటానికి. దేవుని మాట వినకుండా దేవుని దూషించేవారు, దేవుని మాట వినకుండా వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తూ వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుతున్న వాళ్ళు, వీరందరికీ ఒక రోజు ఏం జరగబోతుందంటే దూతలు వస్తున్నాయి వాళ్ళని నాశనం చేయడం. వాటి నుండి వాటి వాళ్ళ గుర్రపు ఎలాగుందంటే తల సింహం వలె ఉందంట. ఈ సింహం దేనికి సూచన అంటే రాజుకు సూచన. రాజు పిల్లలు ఇప్పుడు రాబోతున్నారు. ఎవరు? రాజు రాబోతున్నాడు. ఆయనతో ఆయన పిల్లలు కూడా రాబోతున్నారు. ఎవరిని చంపడానికి? సైతాను యొక్క తలంపుల్లో, సైతాను యొక్క ఆలోచనల్లో, సైతాను యొక్క మనస్తత్వంలో ఉండిపోయి దేవుని విడిచిపెట్టి, దేవుని మార్గాన్ని విడిచిపెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తూ వాళ్ళ ఇష్ట ప్రకారంగా జీవిస్తున్న వారందరికీ ఏమి జరగబోతుందంటే భయంకరమైన శ్రమ రాబోతుంది. మొన్నటి కాలం నుండి నీళ్లు, నీళ్లతో శ్రమ, ఇప్పుడు అగ్నితో శ్రమ. ఎక్కడ చూసినా అగ్ని గంధకాలతో కాలిపోతూ ఉంటాయి. పరుగులు పరుగులు తీస్తూ ఉంటారు. ఎటు చూసినా అత్యంత భయంకరంగా కాలిపోతాయి, అల్లాడిపోతారు. అమ్మో ఆ మంటలు వచ్చేస్తున్నాయి అయ్యో అని పరుగులు పరుగులు తీస్తూ ఉంటారు. అక్కడ దూతలు మాత్రం వాళ్ళని వెంటాడుతూ ఉంటాయి. అత్యంత భయంకరమైన పరిస్థితి. ఇదిగో ఈ బంగారాన్ని దాచుకున్నావు కదా, ఒకటి దగ్గర దోచుకుని దాచుకున్నది ఈరోజు ఈ అగ్ని గంధకంలో కాలిపోవాల్సిందే.
ఎంతోమంది మోసం చేసి నీ ఇష్టానుసారంగా దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ వడ్డీలని వ్యాపారాలు పెట్టి దేవుడు పేరు చెప్పుకొని అందరినీ మోసం చేసావు నువ్వు. నీ ఇల్లులు కాలిపోతాయి. దేనివల్ల? అగ్ని వల్ల, దేవుని అగ్ని గంధకాల వల్ల. భూమి మీద మరొకసారి ఏమని రాయబడింది? బయలు వెలుచున్నాయి ఆ మూడు దెబ్బల చేత, అనగా వీటి నోట నుండి బయలు వెలుచున్న అగ్ని ధూమ గంధముల చేత మనుషులు మూడో భాగం చంపబడ్డారు, చచ్చిపోయారు, కాలిపోయారు. ఏమైపోయారు?
పాలు
వాళ్ళు కొనుక్కున్న వస్తువులు కానించి అన్నీ మొత్తం తగలడిపోతున్నాయి. ఈ భూమి అంతా మొత్తం ఏమైపోతుంది? డిస్ట్రాయిడ్ అయిపోతుంది, అగ్నిలో కాలబడిపోతుంది. దేవుని కోపము రగులుతే మహాభయంకరమైన శ్రమ ఇది. నీళ్లతో శ్రమ అయిపోయింది, ఇప్పుడు ఏ దేనితో? మంటలతో శ్రమ. మరి ఏం చేస్తారు వీరు? ఏం జరిగిద్ది అప్పుడు? ఆ గుర్రముల బలం వంటి నోళ్ళ నుండి వాటి తోకల నుండి తోకలున్నది, ఎందుకనగా వాటి తోకలు పాముల వలె ఉండి తలలు కలిగినదై వాటి చేత అవి హాని చేయుచుండెను, హాని చేయును. ఆ తోకలు ఎలాగున్నాయంటే పాముల వలె ఉన్నాయంట. ఎలా ఉన్నాయి?
పాములు
ఆ గుర్రపు యొక్క పా తోకలు ఎలా ఉన్నాయంటే పాముల వలె ఉండి వీళ్ళని ఏం చేస్తున్నాయి? వీళ్ళని కరుస్తున్నాయి. పరిగెత్తే వాళ్ళని, వెంటాడే వాళ్ళందరినీ ఏం చేస్తున్నాయి?
నడుస్తుంది.
కరుస్తున్నాయి, అంటే చంపేస్తున్నాయి. పాము కాటేస్తే చచ్చిపోతారా మనిషి? మరి వాటి తోకలు పాముల వలె ఉన్నాయంట. దీనికి అర్థం ఏంటంటే నిన్ను పాపం చంపేస్తుంది. పాపం వల్ల వచ్చే జీతం ఏంటి? మరణం. అదే రెండో మరణం, నరకం. ఇప్పుడు ఈ వీళ్ళకి వచ్చే శ్రమ ఏంటి? అదే నెల, అదే సంవత్సరం, అదే గంటలో మళ్ళీ అక్కడ నీళ్లతో అయిపోయింది. ఇప్పుడు వీళ్ళకి ఇంకో శ్రమ ఏంటి? అగ్నితో శ్రమ. అగ్నితో పాటు ఏ శ్రమ? పాములు వెంటాడుతున్నాయి వాళ్ళనే. ఆ గుర్రము యొక్క తోకలు పాముల వలె కరుస్తున్నాయి, వీళ్ళని చంపేస్తున్నాయి. భయంకరమైన వేదనతో అల్లాడిపోతున్నారు, పరుగులు తీస్తున్నారు. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు ఏమంటే, ఆ దెబ్బల చేత చావక మిగిలిన జనులు ఏమైపోతున్నారు?
చావక మిగిలిన జనులు భయంతో అల్లాడిపోతున్నారు. ఎలా ఉన్నారో వాళ్ళు చూద్దాం. దయ్యములను చూడును, వినును, నడవును శక్తి లేని బంగారు వెండి కంచు రాయి కర్రతో చేయబడిన తమ హస్తకృత్య విగ్రహాలను పూజింపకుండా విడిచిపెట్టినట్లు మారు మనసు పొందలేదు. వీళ్ళ ఆ దెబ్బలు తగిలినా సరే వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు వీళ్ళు? వాళ్ళ పూజలు చేసిన వాటినే ఏమవుతున్నారు? వాటినే తలుస్తున్నారు. వీరు ఏ వేటికి వేటికి పూజలు చేశారో ఆ వెండి కానీ, ఆ బంగారం కానీ, అలాగే ఆ కంచులు కానీ, విత్తడి కానీ, ఏదేదైతే వాళ్ళ పూజలు చేశారో వాటికే వీరి మనసు ఏమవలా మారిపోలేదంట. ఏమని రాయబడింది? విగ్రహములు పూజింపకుండా విడిచిపెట్టినట్టు మారు మనసు పొందలేదు. అన్ని దెబ్బలు తిన్నా, అన్ని ఇది పడినా వీళ్ళు ఏమైపోయారు? సైతాను ఏం చేసిందంటే వీళ్ళ మనసులను కఠినపరిచేసింది. ఇప్పుడు వీళ్ళు ఎవరు కఠినమైపోయారు. అయ్యో దేవుడు క్షమించే దేవుడే, ఆయన మీద పశ్చాత్తాపడదామన్న ఇది ఆలోచన రావట్లే వీళ్ళకి. ఈ శ్రమల నుండి దేవుడు తప్పిస్తాడనే ఒక ఆలోచన వీళ్ళకి కలగట్లేదు. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, వారి వలె ఉండటానికి వీల్లేదు. ఆ రోజు వాళ్ళు ఏమైపోతున్నారంటే కఠినమైపోతున్నారు. మనసు మారు మనసు లేకుండా పోతుంది. అన్ని దెబ్బలు, చావు దెబ్బలు తిన్నా, ఒక పక్క అగ్ని గంధకాలు కాలిపోతున్న వీళ్ళ మనసులు ఏమైపోతున్నాయి? దేవుణ్ణి విడిచిపెట్టి మళ్ళీ ఆ విగ్రహాలనే తలుస్తున్నారు. ఏ పూజలు చేశారో వాటిని తలుస్తున్నారు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు తన పిల్లలకు ఏ హాని కలగనీయకుండా చేయాలని ఆశపడుతున్నారు. దేవుని మాట విని ఆ వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళకి ఈ హాని ఉండదు, ఈ శ్రమ ఉండదు, ఈ ఇబ్బంది ఉండదు. ఈ ఇబ్బంది నుండి తప్పించగలిగిన దేవుడు మనకు ఉన్నాడు. కనుక ఈ రాత్రి దేవుడు హెచ్చరిస్తున్నప్పుడు సరిచేసుకోండి. ఈ రోజున యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ మాటలు అనాలోచితనగాక విడిచిపెట్టొద్దు. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఖచ్చితంగా ఆయన మార్గం వైపు నడు. ఇంతకాలం నువ్వు ఎలా జీవించావో ఇప్పుడు పశ్చాత్తాపడి దేవుని వైపు చూడు. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీతో, నాతో, సర్వ మానవులతో, అందరితో మాట్లాడుతుంది ఒక్కటే.
నీ పరిస్థితిని మార్చగలిగిన వాడు నేను. నీకున్న ఇబ్బందులు ఇరుకుల నుండి విడిపించగలిగిన వాడు నేను. నువ్వు అలాంటి శ్రమలోకి వెళ్లకుండా కాపాడగలిగిన వాడను నేనే అంటున్నాడు దేవుడు. ఆ దేవుని వైపు నువ్వు చూడాలంటున్నాడు. ఇంతకాలం నువ్వు ఎక్కడెక్కడ చూసావో నాకైతే తెలియదు, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో నాకైతే తెలియదు. నిన్ను విడిపించడానికి చాలిన దేవుడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసేసిన దేవుడు, యెరికో పట్టణాన్ని కుప్పకూల్చేసిన దేవుడు, బహు భయంకరమైన పరిస్థితుల నుండి అందరినీ విడిపించిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎంతకాలం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తావు? దేవుని పేరు చెప్పుకొని మోసం చేసి నువ్వు సంపాదించిన సంపాదన ఒక రోజు కాలిపోబోతుంది. అన్యాయంగా ఒక మనిషిని చంపి వాడి దగ్గర ఆస్తులు దోచుకున్న సంపాదన ఒక్క రోజు కాలిపోబోతుంది. అగ్ని గంధకం నీరుతో అయిపోయింది. ఇప్పుడు ఏం జరుగుతుంది? నిప్పుతో జరుగుతుంది. అగ్ని గంధకాలతో బాధపడే సమయము వస్తుంది. అందుకే ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, మారండి, మార్పు పొందండి. కల్వరి సిలువలో మీకోసం ప్రాణం పెట్టింది ఊరికనే కాదు, ఈ శ్రమలలో నా పిల్లలు ఉండకూడదని, ఈ శ్రమలలో ఈ బాధలు నా పిల్లలు నా స్వరూపంలో చేసుకున్న పిల్లలు ఉండకూడదని. అందుకే ఈ రాత్రి దేవుడు హెచ్చరిస్తున్నాడు, నిన్ను ఆ స్థలంలో నేను చూడటానికి ఇష్టం లేదు నా కుమార్తె, నా కుమారుడా, మారు మనసు పొందు, పశ్చాత్తాపడు, నువ్వు చేసిన పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టు. నా కనికరం నీ మీదకి వస్తుంది, నా దయ నీ మీదకి వస్తుంది. ఎంతకాలం తల్లిదండ్రులు ఏడిపిస్తావు? ఎంతకాలం నీ అన్నదమ్ములు ఏడిపిస్తూ ఉంటావు? నీ